జగన్మాత ఆదిపరాశక్తి అయిన పార్వతీదేవి హిమవంతుని ఇంట ఆవిర్భవించిన గాథని ఇప్పుడు తెలుసుకుందామా? హిమవంతుని భార్య మేనాదేవి తన భర్తతో కలిసి సకల సౌకర్యాలతో కూడిన గృహంలోనూ హిమవత్పర్వత ప్రాంతంలోనూ హాయిగా విహారం చేస్తూ వినోదాలతో గడుపుతూ ఉండగా ఒకానొక రోజున సకల దేవతలు హిమవంతుని వద్దకు వెళ్లారు. ఆయన వారిని చూసి తన భాగ్యానికి తనే మురిసిపోతూ స్వాగతం పలికి అతిథి సత్కారాలను చేయగా దేవతలు వారిని దీవించారు. కాసేపు ఉండి వెళ్ళిపోతూ మేనా హిమవంతుల దంపతులతో దేవతలు ఈ విధంగా పలికారు. కామోపభోగాలకే అయితే కళ్యాణం కట్టడి అనవసరం. పెండ్లికి పరమార్థం ప్రాజాపత్యమే కాని నీకు పిల్లలు లేకపోవడం పెద్ద లోటుగా అనిపిస్తుంది. మా మాట విని మీరిద్దరూ ఆ పరాశక్తి గురించి తపస్సు చేయండి, సత్సంతానాన్ని పొందండి, మీ దాంపత్యాన్ని ధన్యం చేసుకోండి అని సలహా ఇచ్చి మరీ వెళ్లారు. తక్షణమే మేనా హిమవంతుల దంపతులు అక్కడి తాపసులతో సంప్రదించారు. తపోవిధానం తెలుసుకున్నారు. సంతానాభిలాషులై ఆ సర్వేశ్వరి గురించి తపస్సుకు కూర్చున్నారు. అనన్యమైన భక్తి ప్రపత్తులతో అద్వితీయమైన ఏకాగ్రతతో అదిశక్తి గురించి అదే పనిగా తపించారు. వారి తపస్సుకి ఆ తల్లి అనుగ్రహించింది. ముందుగా పుత్ర సంతానం కలుగుతుందని, తదుపరి తానే స్వయంగా వాళ్ళ గర్భావాసాన కుమార్తెగా జన్మిస్తానని వరం ఇచ్చింది. పట్టలేని ఆనందంతో ఆ దంపతులు తమ ఇంటి దారి పట్టారు. జగదీశ్వరి దత్తవర ప్రభావం వల్ల అనతి కాలంలోనే వారికి మైనాకుడు అనే కొడుకు కలిగాడు. తదనంతర కాలంలో అమ్మవారు తను ఇచ్చిన వరం ప్రకారం పూర్ణాంశతో హిమవంతుని మనసులో ప్రవేశించింది. పరమశోభనమైన సమయంలో దుర్గాదేవి పూర్ణాంశ హిమవంతుని నుండి మేనావతి గర్భమందు చేరింది. పరమేశ్వరి అనుగ్రహం వల్ల మేనవతి గర్భం దాల్చింది. తొలుత కృషించిన కొన్నాళ్లకు ఆమె తేజస్సు ప్రవర్తమానం కాసాగింది. హిమవంతుడు ఆమె చూపుపడిన ప్రతీదీ తెచ్చి ఇచ్చేవాడు. గర్భిణీ స్త్రీకి చేయాల్సిన సంస్కారాలన్నీ విధివిహితంగా చేయించాడు. నెలలు నిండి మేనాదేవి ప్రసవగృహం చేరింది. జగన్మాత ఆవిర్భవించబోయే సమయం ఆసన్నమైంది. ఆ శుభ సమయంలో గ్రహ నక్షత్ర తారకరాశులన్నీ పరమశాంతంగా ఉన్నాయి. ఆకాశం ప్రసన్నంగా ఉంది. దిక్కులన్నీ ప్రకాశిస్తున్నాయి. తటాకాలు సరస్సులు అన్నీ గంధాన్ని వెదజల్లే ప్రఫుల్ల పద్మాలతో శోభాయమానంగా ఉన్నాయి. వసంత ఋతువులో మృగశిరా నక్షత్రయుక్త చైత్రశుక్ల నవమి తిథి నాడు అర్ధరాత్రి సమయంలో సోమమండలం నుండి మధువు పుట్టినట్లు ఆ దేవి జన్మించింది. వెంటనే బృందారకుల జయజయధ్వానాలతో, కరతాళ ధ్వనులతో, చతుర్విధ వాద్యాలతో ఆకాశం మార్మోగింది. ఆ సమయంలో బ్రహ్మ విష్ణువులతో కూడి ఇంద్రాది బృందారకులంతా ఆ బాలికను దర్శించి స్తుతించి వెళ్లారు. ఆ బాలిక తన దివ్య రూపంతో మేనకు దర్శనమిచ్చి, నేను గతంలో నీకు కుమార్తెగా జన్మించి నా లీలలు ప్రదర్శించి దేవకార్యాన్ని నిర్వహిస్తానని వరం ఇచ్చాను. దానికి ఇప్పుడు సమయం వచ్చింది. మీ దంపతులు నన్ను పుత్రికాభావంతో పెంచండి అని పలికి తిరిగి శిశురూపాన్ని పొందింది.